Icon star Allu Arjun ప్రస్తుతం పుష్ప టూ సినిమాలో నటిస్తున్నారు. మూడేళ్ల క్రిందట వచ్చిన పుష్పకి కొనసాగింపు. ఆ సినిమా పెద్ద హిట్ కావడంతో పార్ట్ టూ పై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా కోసం ఇండియా మొత్తం వెయిట్ చేస్తుంది. ఈ సినిమా ఇప్పటికే చాలా సార్లు వాయిదా పడింది. చివరికి ఆగస్టు పదిహేనున విడుదల చేయాలని నిర్ణయించారు మేకర్స్. కానీ లేటెస్ట్ సమాచారం మేరకు ఈ మూవీ వాయిదా పడుతుందట. షూటింగ్ పూర్తి కాకపోవడం కారణంగా సినిమాని వాయిదా వేయబోతున్నట్లు తెలుస్తుంది. చిత్రీకరణకి ఇంకా రెండు నెలలు పడుతుందని, దీంతో రిలీజ్ డేట్ కి పూర్తి కావడం కష్టమని, అందుకే వాయిదా పడే అవకాశం ఉందట. దీనికి సంబంధించిన టీం వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు ఈ మూవీని ఈ ఏడాది చివర్లో విడుదల చేయాలనుకుంటున్నారట. క్రిస్మస్ సందర్భంగా విడుదల చేయాలనుకుంటున్నారట. ఇదే ఇప్పుడు కొత్త రచ్చకే దారితీసింది. ఇది మెగా ఫ్యామిలీల మధ్య రచ్చకు కారణమవుతుందని చెప్పవచ్చు. సుకుమార్ చేసిన పనికి బన్నీ చరణ్ కొట్టుకునే పరిస్థితి వచ్చింది. రామ్ చరణ్ హీరోగా గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుంది. శ్రీకాంత్, అంజలి, ఎస్ జె సూర్య కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ మూవీ ఇంకా చిత్రీకరణ దశలో ఉంది. ఇంకా చాలా షూట్ చేయాల్సి ఉంది. అయితే రిలీజ్ మాత్రం ఈ ఏడాది చివర్లో విడుదల చేయాలనుకుంటున్నారట. క్రిస్మస్ కానుకగా విడుదల చేయాలని శంకర్ భావిస్తున్నట్లు సమాచారం. ఆ దిశగానే మూవీ చిత్రీకరణ చేస్తున్నట్లు సమాచారం. అయితే ఇప్పుడు తెలుస్తున్న సమాచారం మేరకు ఈ క్రిస్మస్ కి రామ్ చరణ్, allu arjun పోటీ పడే అవకాశం కనిపిస్తుంది. పుష్ప టూ, గేమ్ చేంజర్ ఒకేసారి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ రెండు పోటీ పడితే బాక్సాఫీస్ షేక్ అవ్వాల్సిందే. థియేటర్ల వద్ద మెగా ఫ్యాన్స్ మధ్య గొడవ పీక్ కి చేరుతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇప్పటికే allu arjun Nandyal Y C P M L A అభ్యర్థి కోసం స్వయంగా ప్రచారంలో పాల్గొన్నాడు. ఇది మెగా ఫ్యామిలీని, ఫ్యాన్స్ ని హర్ట్ చేసింది. దీంతో పెద్ద గొడవ నడుస్తుంది. మెగా అల్లు ఫ్యామిలీ మధ్య గ్యాప్ పెరిగింది. ఇలాంటి సమయంలో రామ్ చరణ్, బన్నీలు పోటీ పడితే ఆ వివాదం మరింత పీక్ కి చేరుతుంది. మరి ఈ విషయంలో మేకర్స్ ఏం చేస్తారనేది చూడాలి. సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప టూ చిత్రంలో అల్లు అర్జున్ కి జోడీగా రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తుంది. ఫహద్ ఫాజిల్ విలన్ గా చేస్తున్నాడు. సునీల్, అనసూయ వంటి వారు ఓ కీలక పాత్రలో నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ మూవీని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. ఇప్పటికే బిజినెస్ కూడా భారీగా జరిగిందని, థియేట్రికల్, నాన్ థియేట్రికల్ రైట్స్ అన్నీ కలుపుకొని వెయ్యి కోట్లు అమ్ముడుపోయిందని సమాచారం. గేమ్ చేంజర్ ని నిర్మాత దిల్ రాజు నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఐకాన్ స్టార్ allu arjun ప్రస్తుతం పుష్ప టూ సినిమాలో నటిస్తున్నారు. మూడేళ్ల క్రిందట వచ్చిన పుష్పకి కొనసాగింపు. ఆ సినిమా పెద్ద హిట్ కావడంతో పార్ట్ టూ పై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా కోసం ఇండియా మొత్తం వెయిట్ చేస్తుంది. ఈ సినిమా ఇప్పటికే చాలా సార్లు వాయిదా పడింది. చివరికి ఆగస్టు పదిహేనున విడుదల చేయాలని నిర్ణయించారు మేకర్స్. కానీ లేటెస్ట్ సమాచారం మేరకు ఈ మూవీ వాయిదా పడుతుందట. షూటింగ్ పూర్తి కాకపోవడం కారణంగా సినిమాని వాయిదా వేయబోతున్నట్లు తెలుస్తుంది.
చిత్రీకరణకి ఇంకా రెండు నెలలు పడుతుందని, దీంతో రిలీజ్ డేట్కి పూర్తి కావడం కష్టమని, అందుకే వాయిదా పడే అవకాశం ఉందట. దీనికి సంబంధించిన టీం వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు ఈ మూవీని ఈ ఏడాది చివర్లో విడుదల చేయాలనుకుంటున్నారట. క్రిస్మస్ సందర్భంగా విడుదల చేయాలనుకుంటున్నారట. ఇదే ఇప్పుడు కొత్త రచ్చకి దారితీసింది. ఇది మెగా ఫ్యామిలీల మధ్య రచ్చకు కారణమవుతుందని చెప్పవచ్చు. సుకుమార్ చేసిన పనికి బన్నీ చరణ్ కొట్టుకునే పరిస్థితి వచ్చింది. రామ్ చరణ్ హీరోగా గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. శ్రీకాంత్, అంజలి, ఎస్ జె సూర్య కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ మూవీ ఇంకా చిత్రీకరణ దశలో ఉంది. ఇంకా చాలా షూట్ చేయాల్సి ఉంది. అయితే రిలీజ్ మాత్రం ఈ ఏడాది చివర్లో విడుదల చేయాలనుకుంటున్నారట. క్రిస్మస్ కానుకగా విడుదల చేయాలని శంకర్ భావిస్తున్నట్లు సమాచారం. ఆ దిశగానే మూవీ చిత్రీకరణ చేస్తున్నట్లు సమాచారం. అయితే ఇప్పుడు తెలుస్తున్న సమాచారం మేరకు ఈ క్రిస్మస్ కి రామ్ చరణ్, allu arjun పోటీ పడే అవకాశం కనిపిస్తుంది. పుష్ప టూ, గేమ్ చేంజర్ ఒకేసారి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ రెండు పోటీ పడితే బాక్సాఫీస్ షేక్ అవ్వాల్సిందే. థియేటర్ల వద్ద మెగా ఫ్యాన్స్ మధ్య గొడవ పీక్ కి చేరుతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇప్పటికే allu arjun Nandyal Y C P M L A అభ్యర్థి కోసం స్వయంగా ప్రచారంలో పాల్గొన్నాడు. ఇది మెగా ఫ్యామిలీని, ఫ్యాన్స్ ని హర్ట్ చేసింది. దీంతో పెద్ద గొడవ నడుస్తోంది. మెగా, అల్లు ఫ్యామిలీ మధ్య గ్యాప్ పెరిగింది. ఇలాంటి సమయంలో రామ్ చరణ్, బన్నీలు పోటీ పడితే ఆ వివాదం మరింత పీక్కి చేరుతుంది. మరి ఈ విషయంలో మేకర్స్ ఏం చేస్తారనేది చూడాలి. సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప టూ చిత్రంలో అల్లు అర్జున్కి జోడీగా రష్మిక మందన హీరోయిన్గా నటిస్తుంది. ఫహద్ ఫాజిల్ విలన్గా చేస్తున్నాడు. సునీల్, అనసూయ వంటి వారు ఓ కీలక పాత్రలో నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ మూవీని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు. ఇప్పటికే బిజినెస్ కూడా భారీగా జరిగిందని, థియేట్రికల్, నాన్ థియేట్రికల్ రైట్స్ అన్నీ కలుపుకొని వెయ్యి కోట్లు అమ్ముడుపోయిందని సమాచారం. గేమ్ చేంజర్ని నిర్మాత దిల్ రాజు నిర్మిస్తున్న సంగతి తెలిసిందే.